प्राइम टाइम न्यूज के स्वागत है మహానటుడు నందమూరి తారక రామవసు ఇని వజ్రోత్సవ వేడుకలు నారాజ్ లోకేష్ యోజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు గ్రామంలో ఘనంగా నిర్వహించారు ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాగ సుబ్బు ఉపాధ్యక్షుడు చెరుకూరి సాయిరాం వర్మ ప్రతిపాడు అధ్యక్షుడు అడప జగదీష్ కాకినాడ అధ్యక్షుడు బత్తుల సూర్యప్రసాద్ ఉపాధ్యక్షుడు కర్రీ వీరబాబు ఎన్టీఆర్ అభిమానులు ప్రతిపాడు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రత్యేక వేదిక వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి గుండె చప్పుడు దివంగత ఎన్టీఆర్ అని ఎన్టీఆర్ నటించిన తొలి చిత్రం మన దేశం విడుదలై నేటికి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు రాష్ట్రం అంతటా ఘనంగా నిర్వహించామని తెలిపారు ఈ సందర్భంగా జగదీష్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు సుబ్బు సాయిరాం వర్మ జగదీష్లను భారీ గజమాలతో సత్కరించారు ఎన్టీఆర్ వజ్రోత్సవాల సందర్భంగా చంద్రబాబు లోకేష్ టిడి జనార్దన్ ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆశీస్సులతో అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ తొమ్మిది వందల ఇరవై రెండవ రోజు అయ్యప్ప స్వాములకు పేదలకు భారీ ఎత్తున అన్నదానం చేశారు సాయిరాం వర్మ జి శ్రీనివాసరావు గూడెం అప్పారావు సమకూర్చిన ఐదు కేజీల బియ్యం బస్తాలు పేదలకు అందించారు ओम श्री स्वामी ओम श्री स्वामी

సరిపోడు కొడ రైట్ తెలుగు దేశం రైట్ తెలుగు దేశం సత్యప్రభా గారు నాయకత్వం సత్యప్రభా గారు నాయకత్వం సత్యప్రభా నాయకత్వం బర్ల ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు సినీ చరిత్రలో అడుగుపెట్టి డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తి చేసిన శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాకు సుబ్బు అదే విధముగా వైస్ ప్రెసిడెంట్ చెరుకురి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి విధముగా పేదలకు ఐదు కేజీల రైస్ బ్యాగ్స్ పంపిణీ కూడా జరిగింది మరి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు టీడీ జనార్దన్ గారు మరి ప్రతిపాడు టీడీపీ ఎమ్మెల్యే గారు వరిపల్ల సత్యప్రభ గారు ఆశీస్సులతో ఈరోజు మరి కార్యక్రమం చేయడం జరుగుతుంది విధముగా ప్రతిపాడు నియోజకవర్గం ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ గారు మరి స్వామిమాల వేసి మాకు ఈ అన్నదానానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది అదే విధంగా ఈ కార్యక్రమంలో చిరుకురి సాయిరావర్మ గారు బత్తులు సూర్యప్రసాద్ కరివేరబాబు పాల్గొని మరి స్వామి వైపు ఆశీస్సులు తీసుకుని అదేవిధముగా ఈరోజు ఈ అన్నదానానికి ఈ బియ్యం బస్తా పంపిణీ భద్రోత్సవ కార్యక్రమానికి మాకు అండగా ఉన్న జి శ్రీనివాసరావు గారికి అదే విధంగా విశాఖ జిల్లా బుజ్జి గారికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా మరి ఆయన మన చెరుకు సాయిరాం వర్మ గారు మరి ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది మరొకసారి చెరుకురి సాయి రామవర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ యోహార్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ గారు నాయకత్వం జనార్దన్ గారి నాయకత్వం సత్యబాబు గారు నాయకత్వం నందమూరి తారక రామారావు గారు వజ్రోత్సవం సందర్భంగా ఈ రోజు ప్రతిపాడి నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభు గారు ఆదర్యాల మేకరు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరా వర్మ గారు కాకినాడ జిల్లా అధ్యక్షులు బత్తుల సూర్యప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరిన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ వజ్రోత్సవం కార్యక్రమంలో పేదలకు బియ్యం బస్తాలు పంపిణీ అలాగే స్వాములకు మేము అండగా ఉన్నామన్న ధైర్యం ఇచ్చిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాయికి అలాగే బొత్తులు సూర్యప్రసాద్ గారికి మా కరి వీరబాబు గారికి నూకరాజు గారికి పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీ ప్రతిపాడు అధ్యక్షులు అడపా జగదీష్ కుమార్ ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి